Hi guys, welcome to PBR reviews from Savis Media. మనం బిగ్ బాస్ లాంచ్ ఎపిసోడ్ ఎలా ఉందో ఇంతకుముందు మాట్లాడుకున్నాం. Thank you so much. అంటే ఛానల్లో వ్యూస్ కన్నా మన బెల్ పేపర్స్లో పెట్టినటువంటి షార్ట్స్, సావిస్ మీడియాలో షార్ట్స్ అన్ఎక్స్పెక్టెడ్ రీచ్, అంటే ఒక 1000 అబౌ రీచ్ ఉన్నాయి. సో I'm absolutely fine. అంటే ఎస్ఈఓ చేయలేదు, జస్ట్ సెల్ఫీ కెమెరా లాగా హాబీ లాగా పెడుతున్నా. ఎక్కువ బోర్ కొట్టించుకుంటే, ఎందుకంటే లాస్ట్ టైం పెద్ద వీడియో అయిపోయింది కాబట్టి సింపుల్గా చెప్పాలి అంటే బిగ్ బాస్ 9లో తీసుకున్నటువంటి concept commoners house and celebrities రెండు హౌజులకి చెరొకటి ఇచ్చారు. అయితే అగ్ని పరీక్ష గెలిచి వచ్చారు కాబట్టి కామనర్స్ అనేటటువంటి వాళ్ళకి పెద్ద హౌస్ ఇచ్చి వాళ్ళని ఓనర్స్ కింద, సో పక్కన అవుట్ హౌస్లో ఉన్నటువంటి సెలబ్రిటీస్ని టెనెంట్స్ కింద, దాంతో ఒక మండే ఎపిసోడ్. Then మంగళవారానికి వచ్చేసరికల్లా ఎవరెవరు ఏంటి ఎలా పెర్ఫామ్ చేస్తున్నారు, ఎస్పెషల్లీ ఒక్కొక్కరు ఒక డిపార్ట్మెంట్, క్లీనింగ్ డిపార్ట్మెంటు, వండేవాళ్ళు ఎవరికి అసైన్ చేస్తున్నారు సెలబ్రిటీస్లో నుంచి. ఆల్రెడీ వీళ్ళకి సెలబ్రిటీస్ కామనర్స్ వచ్చిన సందర్భంగా సెలబ్రిటీస్కి ఒక్కొక్క హౌస్ టాస్క్ ఇస్తే బట్టలు మొత్తం వారం ఎవరు ఉతకాలి, ఒక సెలబ్రిటీని చూస్ చేసుకోవాలి. హౌస్ మొత్తం ఎవరు క్లీన్ చేయాలి, ఒక సెలబ్రిటీని తీసుకోవాలి. అట్లా రాము రాథోడ్ లాంటి వాళ్ళు లోపలికి ఇంట్లోకి వెళ్ళి వస్తున్నారు కాబట్టి వాళ్ళు బట్టలు ఉతకడానికి బయటనే ఒక పంపు సెట్ అరేంజ్ చేసుకొని, అంటే మన బయట రేవు దగ్గర లేకపోతే చెరువు దగ్గర ఎలా బట్టలు ఉతుకుతూ ఉంటారో ఆ సెటప్ని ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి గార్డెన్ ఏరియాలో పెట్టి, అలానే మన ఇమాన్యుయల్ లాంటి వాళ్ళకి గార్డెన్ హౌస్ క్లీనింగ్ కొంత ఇచ్చి, కొంతమందికి ఈ డేగిషాలు బొచ్చలు తోమే బోళ్ళు అంటారు కదా, సో అది తోమించుకుంటూ, సో అట్లా కొంతమందికి కొన్ని ఎసెన్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నుంచి కొంతమందికి వాళ్ళ మైండ్ గేమ్ కొంతమంది ఆడుతూ, ప్రాక్టికల్ గేమ్ కొంతమంది ఆడుతూ, ఒక్కొక్కరితో ఒకళ్ళకి ఒక చిన్న క్లాష్ వస్తుంది. అట్ the same time ఒకరితో ఒకళ్ళకి ఒక బాండింగ్ కూడా క్రియేట్ అవుతుంది. అయితే మిస్కాన్సెప్ట్స్ ఒకరినొకరు బాగా అపార్థం చేసుకుంటున్నారు అనేటువంటి ఒక ఎడిటెడ్ వర్షన్ అనేది I really like it. అంటే వీళ్ళు వాళ్ళని ఈక్వలెంట్గా చూస్తూ ఉంటే వాళ్ళు సెలబ్రిటీ లాగా ఫోజ్ కొడుతున్నారు అని వీళ్ళు అనుకోవటం. సో ఇలాంటి ఎపిసోడ్ ఎండింగ్లో కొన్ని చమక్కలు బాగున్నాయి. నేను మంగళవారానికి వచ్చేసరికల్లే nominations ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది. అయితే నామినేషన్ ప్రక్రియలో ఏం చేశారంటే ఒక సుత్తి అంటే బాక్స్ లాగా ఉండేటటువంటి దాంట్లో ఇద్దరు వెళ్ళాలి. అయితే nominations కేవలము హౌస్ టెనెంట్స్కి మాత్రమే ఉంటాయి, అంటే సెలబ్రిటీస్ మాత్రమే ఉంటాయి. హౌస్ ఓనర్స్ అయినటువంటి కామనర్స్కి ఈ వీక్ నామినేషన్లు లేవు. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళలో వాళ్ళు ఫైట్ చేసుకొని సుత్తి తీసుకొని నేను ఎవరిని మా గ్రూప్ అంటే మా సెలబ్రిటీ టీంలో నుంచి ఎవరిని నామినేట్ చేస్తున్నానని వ్యాలిడ్ రీజన్ చెప్పాలి. ఆ వ్యాలిడ్ రీజన్కి జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు కరెక్టా కాదని టెనెంట్స్లో ఎవరికో ఒకళ్ళకి వీళ్ళు కలెక్ట్ చేసుకున్న సుత్తిని ఇవ్వాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను సుత్తి కలెక్ట్ చేసుకొని సుమన్ శెట్టిని నామినేట్ చేస్తూ, సుమన్ శెట్టిని నేను ఎందుకు నామినేట్ చేశాననే పాయింట్స్ని నేను కామనర్స్లో నుంచి ఒకళ్ళకి సుత్తి ఇస్తే వాళ్ళు వ్యాలిడ్ జడ్జ్ చేస్తారు.
సో దీనికన్నా ముందు కొన్ని బేసిక్ ఇన్సిడెంట్ జరిగినాయి. ముఖ్యంగా మాటల యుద్ధము, ఆశా సైని అండ్ వర్ధమాన నటులైనటువంటి సంజనాతోటి ఇష్యూస్ అయినాయి. ఆ ఫైటింగ్ అలా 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 వెళ్తూ ఉంది. సో సంజన యొక్క బిహేవియర్ చాలా మందికి నచ్చలేదు. ఎస్పెషల్లీ బాత్రూంలో తను షాంపూలు, కండిషనర్లు ఇట్లాంటివి పెట్టినప్పుడు మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది ఏర్పడుతుంది కదా. సో ఆడవాళ్ళు జెంట్స్ బాత్రూమ్ వాడటమే కాకుండా అందులో మీ సామాన్లు పెడితే వాటిని ఎవరు క్లీన్ చేయాలి? సో అక్కడ ఆశా సైని ట్రిగ్గర్ అయింది. ఎందుకంటే నాకు బాత్రూమ్ క్లీనింగ్ టాస్క్ ఇచ్చినప్పుడు సో ప్రతి వాళ్ళు ప్రతి వస్తువు వదిలేసిపోతుంటే నేను ఎలాగ దాన్ని ఇది చేస్తాను అనేటటువంటిది ఆవిడ పర్స్పెక్టివ్. సో అక్కడ మాటలు జరిగింది, నువ్వెంత, నీ రేంజ్ ఎంత, నువ్వు ఫ్యామిలీ ఏంటి, నీలాంటి వాళ్ళు ఎవరు, సో ఇట్లా ఒక ఇది జరిగింది. ఆ యొక్క పాయింట్స్ని బేస్ చేసుకుని nominations లో చాలామంది ఆ డ్రామాను పట్టుకొచ్చి వేసినప్పుడు ఆల్రెడీ 2-3 ఓట్లు పడ్డ సంజనాకి జనాలకి కొత్త పాయింట్స్ ఏం అర్థం కాక మళ్ళీ వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటూ కొన్ని బేసిక్ రీజన్స్ మీద సుమన్ శెట్టి కొంత అందరితో మింగిల్ అవ్వట్లేదని, లేకపోతే రాము రాథోడ్ మీరు అక్కడ అట్లా బిహేవ్ చేసిన విధానం కరెక్ట్ కాదు, అంటే హార్ష్గా మాట్లాడుతున్నావని, సో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అదర్ రీజన్స్ తోటి కూడా మిగతా వాళ్ళని చేసిన తర్వాత ఎవరు నామినేట్ చేయనటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే that is Bharani. So Bharani గారికి ఏం చేశారు, మీరు ఎవరు మీ వాళ్ళు నామినేట్ చేయలేదు, అందరూ సేఫ్ అయి ఉన్నారు, అందరూ నామినేషన్లోకి వెళ్ళారు కాబట్టి సుత్తి ఇంత మటుకు ఛాన్స్ ఇవ్వనటువంటి టెనెంట్స్లో ఉన్న ఇద్దరిలో నుంచి you should choose ఇద్దరిని అనే ఒక పాయింట్ వచ్చింది. సో అట్లా ఆ మంగళవారం ఎపిసోడ్ మధ్యలో వచ్చేసి మళ్ళీ బుధవారానికి వచ్చేసిన తర్వాత వీళ్ళు ఓ కరెక్టే కదా అని ఏం ఆలోచించుకున్నారంటే, మనం ఒక్కొక్కళ్ళం పోయి ఒక్కొక్కళ్ళకి సుత్తిచ్చాం, వాళ్ళందరూ సేవ్ అయిపోయారు, సుత్తి కలెక్ట్ చేసుకొని ఎవరు నామినేట్ చేయలేదు కాబట్టి ఈయనకి మనం అందరం వెళ్ళి ఒకటికే సుత్తిచ్చుంటే మిగతా ఐదుగురు రిస్క్లో ఉండేవాళ్ళు కదా, మనకు చాయిస్ ఎక్కువ ఉండేది కదా. సో ఇప్పుడు ఇద్దరిలోనే ఫిక్స్ చేయాలి అంటే మనోడు వచ్చేసేసి మీరు కొద్దిగా బిహేవియర్ హార్ష్గా ఉంది కంపేర్ టు ఆ మర్యాద ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతనితోటి మీరు కొద్దిగా తేడా కొడుతుంది అని మన పవన్ని ఇది చేయడం, డిమోన్ పవన్ని ఇది చేయడం జరిగింది. సో అట్లా మనోడు కొంత ఇదయ్యాడు. Then back to అసలు సిసలైనటువంటి the beautiful drama ఏంట్రా అంటే, మన వాళ్ళు ఏదైతే వంటల దగ్గర అంటే బిగ్ బాస్ జనాలు ఎక్కువ మంది ఎందుకు చూస్తారంటే పంచాయతీలు మస్తు అవుతాయి, చిన్న చిన్న విషయాలకు మస్తు అవుతాయి, కోడిగుడ్డు మీద ఈగలు పీకుతారు కాబట్టి ఆ కోడిగుడ్డు మీద ఈకల కాన్సెప్ట్లు పీక్కోవడానికి మంచి ఇది ఉంటుంది కాబట్టి people are very much happy. So కోడిగుడ్డు మీద ఈకలు ఏంట్రా అంటే ఇందులోనే సంజన పొద్దున్నే లేచి నిన్నంత గొడవైన తర్వాత 4 గుడ్లలో ఒక గుడ్డు తినేసింది. తినేసి ఒక ఇద్దరికి తెలుసు వాళ్ళ దాంట్లో, వీళ్ళు పొద్దున్న నుంచి గుడ్డు ఎవరు తీసుకున్నారు, ఫస్ట్ లోపలికి వితౌట్ పర్మిషన్ రావటము, వచ్చాక వితౌట్ పర్మిషన్ ఫుడ్ తీసుకోవటము, అండ్ nominations లో అప్పటికే మన వీళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఫుడ్ విషయంలో మాకు కావాల్సిన ఫుడ్ వండలేదు అనే ఒక ఇది, మీరు వండిన ఫుడ్ బాగుంది కానీ మాకు కావాల్సినట్టుగా వండలేదు అని ఒక పాయింట్ దగ్గర నన్ను పక్క పొగుడుతున్నారు, ఇది చేస్తున్నారు అని ఆ అమ్మాయి వాట్స్ నేమ్ Yeah, serial artist, but anyway Kannadigan. Yeah, అతను ఆమెకిను ఈ కామనర్గా వచ్చినటువంటి దమ్ము దమ్ము some some Dammu Shruti someone, but I don't like exact వాళ్ళ పేరు గుర్తులేదు. బట్ ఓకే, పేర్లు కాదు, ఇంకొక వారం అయితే అందరి పేర్లు అలవాటు అయిపోతాయి. సో అంటే ప్రాక్టికల్గా చెప్పాలంటే టకటక ఎపిసోడ్ చూస్తున్నా కానీ పాయింట్స్ ఏమి రాలేదు. ఒక 2-3 రోజులుగా కంప్లీట్ వేరే అదర్ వర్క్లో ఉన్నా. ఇవాళ మధ్యాహ్నం చేద్దాం అనుకున్నా, బయటకు వచ్చేసరికి ఫుల్ వాన. సో ఇక ఇప్పుడు ఇంటికి వచ్చాక ప్రశాంతంగా కూర్చొని ఇవాళకి చేసేస్తే మళ్ళీ రేపు ఫ్రెష్ సాటర్డే సండే ఏమైతుంది. So end of the day అందరు అట్లా రిస్క్ జోన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ వంట విషయంలో కానీ మిగతా విషయంలో కానీ కొట్టుకుంటే దాదాపు 2.5-3 గంటలు డిస్కషన్ అయిపోయిన తర్వాత, చలో మీరు ఇట్లాంటి తప్పులు చేశారు, మీరు తప్పులకి ఒకళ్ళకొకళ్ళు యూనిటీగా ఉంటున్నారు కాబట్టి మీకు కంప్లీట్గా హౌస్లో ఎలో లేదు అనేటటువంటి ఒక ఇష్యూ దగ్గర ఆగిపోతే అది అక్కడ నుంచి అది ట్రిగ్గర్ అయిపోయి మళ్ళీ సంజన నువ్వు ఇట్లాంటి పని చేసి ఇన్నిసార్లు అడిగినప్పుడు సంజన పేరు మీద ఇదంతా చేసినప్పుడు ఏంటంటే అందులో 3 విషయాలు తెలిసినాయి. అందులో ఒకటి, భరణి లాంటి వాళ్ళు కూడా సంజనకి సపోర్ట్గా అంటే గుడ్డు ఎవరు తీశారు అని చెప్పినప్పుడు సైలెంట్గా ఉండడము. దానికి సైలెంట్గా ఉండటానికి గల కారణం ఏంటంటే ఈ వంట చేసేటటువంటి అమ్మాయి 5 months బేబీని వదిలేసి వచ్చేసింది కాబట్టి సమ్ బయోమెట్రిక్ చేంజెస్ వల్ల ఈగర్ హంగర్ ఆర్ సంథింగ్ ఏదో ఉంటుంది, దానివల్ల ఆకలి ఎక్కువ వేస్తుంది. సో తన పర్సనల్ ప్రాబ్లం అని నేను చెప్పలేదు, తను ఆ మాట చెప్పింది కాబట్టి ఒక లేడీస్ విషయంలో గుడ్డు దొంగతనం చేసామని చెడ్డవాట ఇష్టం లేదు కాబట్టి నేను చెప్పలేదు. మీరు అడిగినప్పుడు I'm so sorry అని భరణి ఒక పక్క చెప్పటము, కానీ నా పేరు తీసి నన్ను బదనాం చేసి పర్సనల్గా వెళ్ళొద్దు అని సంజన అంటే సంజన is behaviour చాలా వర్స్ట్గా అయిపోయింది, చాలా దారుణంగా కూడా తయారైందని చెప్పొచ్చు. సో వాళ్ళ టీంలో వాళ్ళు మిగతా వాళ్ళు క్లాసులు బీక్తున్నా ఇండైరెక్ట్గా చెప్తున్నా ఆమె చాలా కామెడీగా యువతల వాళ్ళు కొట్టుకు చేస్తుంటే ఆవిడ వాళ్ళు కొట్టుకు చేస్తుంటే నవ్వుకోవడం ఇట్లాంటి బిహేవియరు. సో చాలా రాంగ్గా ప్రొజెక్ట్ చేసి ఎడిటింగ్ టీం చూపించినా కూడా వీళ్ళని ఎడిటింగ్ టీంలో రాంగ్గా ప్రొజెక్ట్ చేయడం వల్ల ఇక్కడ జనాలు అందరూ కలిసి ఒక అమ్మాయిని టార్గెట్ చేశారని సేవ్ చేస్తారు. ఇన్ని బిగ్ బాస్ ఎపిసోడ్లో ఏమి చూసామని ఇక్కడ కామనర్స్ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. That's end of the నిన్నటి ఎండింగ్ ఎపిసోడ్. సో ఇట్లా వీళ్ళు ప్లాన్ చేసిన తర్వాత కొన్ని కొన్ని అంటే జమకులు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఏదో ఫ్లోలో వెళ్ళిపోయారు. వీళ్ళు ఏమనుకున్నారంటే అరే మనం అట్లా ప్లాన్ చేయాలి, వాళ్ళందరూ చాలా యూనిఫైడ్గా సూపర్గా ఆడుతున్నారు వాళ్ళు, మనం మాత్రం యూనిఫైడ్గా ఆడకుండా చాలా రాంగ్ పీపుల్ని మనమే డేంజర్ జోన్లో పెట్టుకొని వాళ్ళని డేంజర్ జోన్లో పెట్టాల్సిన ఛాన్స్ మిస్ అయ్యాము. సో వాళ్ళ గేమ్ చాలా బాగుంది ఇది అన్నారు. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వీళ్ళు ఇంత కష్టపడి వండిన తర్వాత వీళ్ళకి వంట బిగ్ బాస్ పంపిస్తున్నాడు, the regular studio based production food. అయితే వీళ్ళకి వచ్చేసరికల్లేనేమో ఎగ్స్, కాఫీ, టీ టిఫిన్లు సెలబ్రిటీస్ వండి పెడుతున్నారు, వాళ్ళకేమో పొద్దున అదే సాంబార్ అన్నం, రెగ్యులర్గా పెరుగన్నం, బ్రేక్ఫాస్ట్ కూడా అన్నం రావటం, టీ కాఫీలు లేకపోవటం. సో 5-6 సార్లు టీలు తాగేవాళ్ళు ఆ ఇరిటేషన్ మీద వేరే పనులు చేస్తున్నామని చెప్పటం. సో ఫుడ్ అనేది చాలా ఇంపాక్ట్ పే చేసింది. బాగా వంట చేసినటువంటి వాళ్ళు nominations లోకి వెళ్ళారు, బాగా పని చేసినటువంటి వాళ్ళు ఫిజికల్గా మీరు సరిగా లేరు అనే ఒక దాంట్లోకి వెళ్ళారు. అంటే ఓవరాల్గా 24 గంటలు జరిగిన దాంట్లో ఒక గంటకే మనం కుదించి చెప్తారు కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ మధ్యలో నువ్వెంత నేనెంత అనే కన్నా నీ పని నా పని, కొంతమంది వీళ్ళని వేరుగా చూడటం అనేది కూడా వాళ్ళ బిహేవియర్, అంటే వాళ్ళు పెరిగిన వాతావరణం, వాళ్ళు చూసిన మార్కెట్, వాళ్ళు వెనక మాట్లాడే బ్యాక్ బిచ్చింగ్ బేస్డ్ మాటలు. సో దీనివల్ల డ్రామా అయితే పండిందనే చెప్పొచ్చు. సో ఇంకా ఈ 2 రోజుల్లో ఎవరు బ్యాడ్ అవుతారు, ఎవరు ఇదవుతారు, సాటర్డే కల్లా వీళ్ళకి ఏమైనా పనిష్మెంట్లు ఉంటాయా, వైస్ వర్సా అవుతుందా లేదా, నాగార్జున గారికి అవసరమైతే నేను చెప్పుకుంటాను. ప్రతి వాళ్ళు ప్రతి ఇష్యూ దగ్గర మాట్లాడుకుంటున్నారు. కామ్గా ఉన్న వాళ్ళు కూడా ఒకే పాయింట్ మాట్లాడుతూ ఒకరినొకరు నువ్వు నువ్వు అని నడుచుకొని ఈ ట్రైలర్ కట్స్ ఏదైతే చూపిస్తూ ఉన్నారో ఒక చిన్న విషయం మీద చిలికి చిలికి గాలివానే కొట్టుకు చేస్తున్నటువంటి ఈ perspective based was really good. So చూద్దాం రేపటి ఎపిసోడ్ నుంచి ఏమవుతుందో. పాసిబుల్ ఏ రోజు ఆ రోజు ఇచ్చే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much. This is PVR. Please watching me and please supporting me. Love you all. Bye.